అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. వచ్చేటువంటి ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీలలో సింహరాశి వారికి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మిమ్మల్ని నాశనం చేయబోతున్నారు. అసలు వాళ్ళెవరు, వాళ్ళతో మీకు వచ్చేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు వారికి వైరం ఏ విధంగా స్టార్ట్ అవ్వబోతుంది, ఈ యొక్క ఇబ్బందుల కల వల్ల మీకు కలగబోయేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారు ఏ విషయాన్నైనా సరే కఠినాత్మకంగా, ఖచ్చితంగా, ఇక ఎవరికి కూడా మాటిచ్చినా సరే ఆ మాట కోసం నిలబడేటువంటి తత్వం కలిగిన వారు. వెనుకడుగు వెయ్యకుండా ఎంతటి కష్టమైనా సరే ముందడుగు వేస్తూ ముందుకు వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయితే గత కొద్ది రోజులుగా వీరి యొక్క ఆర్థిక స్థితిగతుల్లో భారీ మార్పులు, ఇక ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతూ ఉన్నారు. అటువంటి సింహరాశి వారికి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం ఎనిమిది, తొమ్మిది, పదో తేదీలలో వచ్చేటువంటి పరిచయం మీకు మరింత ఇబ్బందులకు గురి చేయవచ్చు. అసలు ఎవరా ముగ్గు ఇద్దరు వ్యక్తులు, వారి వల్ల మీకు ఎటువంటి నష్టం కలగబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఆ ఇద్దరి యొక్క వ్యక్తుల పరిచయం మీకు స్నేహితులుగానో లేదా దూరపు బంధువులుగానో ఉండవచ్చు. మీకు లేనిపోని ఇబ్బందులు, ఆశలు కలిగించి ఇక అప్పు చేసి మరీ ఇన్వెస్ట్ చేపించి లేదా మీ యొక్క ఆర్థిక స్థితిగతులను బట్టి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా, క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే తగు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ప్రస్తుతం ఆర్థికపరమైనటువంటి విషయాల్లో వేరే వ్యక్తుల యొక్క జోక్యం అస్సలు సహించొద్దు. దీనివల్ల మీకు పూర్తిగా నష్టమే తప్ప లాభం వచ్చేటువంటి అవకాశం అస్సలు ఉండదనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కీలకంగా వివరించేటువంటి వ్యక్తులు కొంతమంది ఉండవచ్చు. మీ యొక్క భార్య, కుటుంబ సభ్యుల యొక్క సలహాలు మీరు పాటించినట్లయితే అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, మూడో వ్యక్తి జోక్యం అనేది మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కానీ మీ యొక్క అంతర్గత వ్యవహారాల్లో కానీ ఇక వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి ద్విచక్ర వాహన ప్రమాదం ఉండవచ్చు. కాబట్టి దూర ప్రయాణాలు ద్విచక్ర వాహనం చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. దానివల్ల చిన్న చిన్న ప్రమాదాలతో బయటపడేటువంటి అవకాశం ఖచ్చితంగా కుదిరితే ఆ యొక్క ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశాన్ని పక్కన పెట్టేయండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉండవచ్చు. అంతేకాదు, ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం మీకు చెడు వ్యసనాలకు, చెడు దారులకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉండవచ్చు.
అంతేకాదు, మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దగ్గరలో ఉన్నట్లయితే దాన్ని దర్శించి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలి అంటే ఈ యొక్క వచ్చేటువంటి ఉగాది తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారు పొందుకోవచ్చు. ఉగాది తర్వాత నుంచి సింహరాశి వారి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎప్పుడు చూడనటువంటి ఆర్థిక లాభాలను స్థితిగతులు భారీగా మారేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అంతేకాదు, ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పదోన్నతి మీకు రెండు మూడు నెలల వరకు పట్టేటువంటి అవకాశం ఉండవచ్చు. కొంతవరకు ఓపికగా ఇక పై అధికారులతో సమన్వయంతో పాటించేటువంటి అవకాశాలను మీరు మర్చిపోవద్దు అనేది చెప్పవచ్చు. అలాగే ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలో ఓ అమ్మాయి కూడా రాబోతుంది. ఆ అమ్మాయి మీ యొక్క భార్య కావచ్చు లేదా దగ్గరి బంధువు కూడా కావచ్చు. వారి యొక్క స్నేహం లేదా చుట్టరికం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో పాటు శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుందనేది మర్చిపోవద్దు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారి యొక్క జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం ఎటువంటి ఇబ్బందులకు గురి చేయబోతుంది, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.